హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు ఒక మంచి హెల్దీ టిఫిన్ చేసుకుంటున్నామండి. అదే అండి మైసూర్ బోండా ఇంకా టమోటా అల్లం చట్నీ, సూపర్ కాంబినేషను. ప్రాసెస్ చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్ పుల్లటి పెరుగండి. పుల్లటి పెరుగైతేనే టేస్ట్ బాగుంటుంది, మనకు మంచిగా వస్తాయి. హాఫ్ స్పూను వంట సోడా, రుచికి సరిపడా సాల్ట్ అండి. వేడి నీళ్ళండి, హాట్ వాటరు. మనం ఇందనక పెరుగు తీసుకున్నాం కదా, ఆ గిన్నెతో వేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తం మంచిగా క్రీమ్ లాగా కలిపేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి అండి. మీరు మైదా కావాలంటే మైదా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కరివేపాకండి, ఒక 2 రెమ్మలు, కొంచెం అల్లము కట్ చేసుకున్నది, ఒక స్పూను జీలకర్ర, కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ అండి, కొంచెం చిటికెడు పసుపు అండి, 2 స్పూన్స్ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకున్నామండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారిగా మొత్తం వేసేస్తే లూజ్ అయిపోతుంది, మనకు బోండా అనేది మంచిగా రాదు. మీకు పచ్చిమిరపకాయలు, అల్లము, ఉల్లిపాయలు పంటికి తగలకూడదు, పిల్లలు తినరు అనుకుంటే కొంచెం కచ్చాపచ్చగా పేస్ట్ లాగా పట్టుకొని వేసుకోవచ్చు. అలాగైనా చేసుకుంటే బాగానే ఉంటుంది టేస్టు. చిన్నపిల్లలు అయితే తినలేరు కదా, మీరు అలా చేయండి. మనము పిండిని 5 నిమిషాలన్నా మంచిగా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే మనకు బోండా అనేది సరిగా రాదు. ఇలా కలుపుతూ ఉండాలి, కొట్టినట్టు కొంచెం మొత్తం మిక్స్ అవుతున్నట్టు కలిపేస్తుండాలి, లేదంటే మనకు బోండా అనేది అసలు మంచిగా రానే రాదండి.
పిండిని మొత్తం మంచిగా కలిపేసుకున్నాం కదా. చూడండి, పిండి మొత్తం మంచిగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము చట్నీకి తయారు చేసుకుందాము. నేను పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలండి కట్ చేసి తీసుకున్నాను. కొంచెం అల్లము. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకోవాలండి, ఎందుకంటే మనకు టమాటాలు పచ్చిమిరపకాయలు మగ్గాలి కదా, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు చట్నీ చాలా బాగుంటుంది. గ్యాస్ మీద పెట్టేసాను. మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాము. మూత తీసి చూద్దామండి ఒకసారి. చూడండి ఎంత మంచిగా మగ్గిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాం. ఇది మొత్తం చల్లారాలి బాగా, అప్పుడు మిక్సీ వేసుకుందాం. మన పిండి చూద్దామండి. చూడండి బాగా నానింది, మంచిగా ఉంది. ఇప్పుడు పిండిని కదిలించకుండా ఒక సైడ్ నుంచి వేసుకుంటూ ఉండాలి. నీళ్ళు చేతికి అద్దుకోవాలి. ఇలాగా అద్దుకొని ఒక సైడ్ నుంచి తీసుకోవాలి. ఇట్లాగా పిండి చూడండి, ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒకసారి తిప్పుకుందాము. మనకు అచ్చం హోటల్ స్టైల్లోనే వస్తుందండి, టేస్టు సూపర్గా ఉంటుంది. మొత్తం బ్రౌన్ కలర్ రావాలి. మనకు చట్నీకి చల్లరైపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మిక్సీలోకి నీళ్లు లేకుండా ఇవన్నీ తీసుకుని ఇలా వేసుకోవాలి. నీళ్లు పడకుండా వేసుకోవాలండి, లేదంటే మంచిగా పేస్ట్ కాదు. రుచికి సరిపడా సాల్ట్ అండి. మిరపకాయలు కారం ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు చూసారా, మనకు చట్నీ రెడీ అయిపోయింది. ఇలాగ పట్టేసుకోవాలి. మిరపకాయలు మగ్గబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఇందులో వేసుకొని కలిపేసుకుందాం చట్నీలో. మంచి స్మెల్ వస్తుందండి, అల్లం వేసాం కదా. చూడండి మనకు బోండాలు బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా హెల్దీగా తినాలనుకున్న వాళ్ళు ఇలా గోధుమ పిండితో చేసుకోండి. ఇలాగా మిగతాదిగానే వేసుకుందామండి. చూసారు కదండి, మంచిగా హెల్దీ టిఫిన్ తయారు చేసుకున్నాం కదా. ఇంకా చట్నీ అండి, టమోటా అల్లం చట్నీ. బోండాకి చట్నీకి సూపర్ కాంబినేషన్, మంచి టేస్ట్ ఉంటుంది. పల్లీ చట్నీ కాదండి, అప్పుడప్పుడు ఇలాగని ట్రై చేయండి, బాగుంటుంది టేస్టు. మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, అసలు ఈ చట్నీని మర్చిపోలేరండి, ఇంకా లైఫ్ లాంగ్ అలాగే గుర్తుండిపోతుంది. అలాగా చూసారు కదా, మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.